T G POLYCET twenty twenty five ప్రిపరేషన్లో భాగంగా ఈరోజు స్టాటిస్టిక్స్ అనే చాప్టర్ గురించి చూద్దాం. స్టాటిస్టిక్స్ అనే చాప్టర్లో ఈ వీడియోలో డిస్కస్ చేయబోయే అంశాలు, ఫస్ట్ ఇందులో ఫార్ములాస్ ఏమేమి ఉన్నాయి, ఫార్ములాస్ అన్నీ కూడా డిస్కషన్ చేద్దాం. నెక్స్ట్ ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ మీన్ మీద ఒక టూ ప్రాబ్లమ్స్, మీడియన్ మీద, మోడ్ మీద, ఈ మూడింటి మీద కూడా మనం ప్రాబ్లమ్స్ అనేవి చూద్దాం. ఫార్ములాస్ నుండి ప్రతి ఇయర్ ఖచ్చితంగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. మీన్, మీడియన్, మోడ్, మోడ్ అయితే ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి ఈ స్టాటిస్టిక్స్ అనే చాప్టర్ నుంచి మ్యాక్సిమంగా త్రీ క్వశ్చన్స్, మినిమం మినిమంలో మినిమం వన్ క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ చాప్టర్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. మీరు ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. తెలంగాణ పాలిసెట్లో భాగంగా స్టాటిస్టిక్స్ అనే చాప్టర్ నుండి ఖచ్చితంగా ఫార్ములాస్ మీదనే ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇందులో మొత్తం సిక్స్ ఫార్ములాస్ ఉన్నాయి. ఫార్ములాస్ నేర్చుకుంటే ఈజీగా మీరు ఒక మార్క్ అయితే సాధించవచ్చు. First the mean for grouped data, first formula the direct method, X bar is equal to sigma F I into X I by sigma F I. ఇలా ఈ six. Next assumed mean method, the deviation method. ఈ విధంగా మీరు ఫార్ములాస్ ఈ మూడు, mode mode is equal to L plus bracket F one minus F naught by two F one minus F naught minus F two into H. ఈ ఈ ప్రాబ్లం మీడియన్ మీద ఈ ప్రాబ్లం ఖచ్చితంగా very very important. Mode is equal to three median minus two mean. దీని మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి ఈ ఫార్ములాస్ చాలా చాలా ఇంపార్టెంట్. వీటి మీన్ ఖచ్చితంగా బైహార్ట్ చేయండి. వీటిని నేర్చుకొని పోతే కేవలం ఫార్ములాస్ నేర్చుకోవడం వల్లనే మీరు ఈజీగా వన్ మార్క్ సాధించవచ్చు. వీటి మీద క్వశ్చన్స్ ఎలా అడిగిండో చూద్దాం. ఈ క్వశ్చన్ చూడండి, mode of the data nine comma ten ఇలా డాటా ఇచ్చి ఆ క్వశ్చన్ యొక్క మోడ్ కనుగొనమన్నప్పుడు ఫస్ట్ మోడ్ అంటే ఇచ్చిన డాటాలో ఏ నెంబర్ అయితే ఎక్కువసార్లు రిపీట్ అవుతుందో ఆ నెంబర్ ఆ డాటా యొక్క మోడ్ అవుతుంది. ఈ క్వశ్చన్ చూడండి, ఫస్ట్ ఈ క్వశ్చన్లో నైన్ అనే నెంబర్ రిపీట్ అయిందా? కాలేదు. నెక్స్ట్ టెన్ చూడాలి, టెన్ రిపీట్ అయిందా చెక్ చేసుకోవాలి ఒకసారి. టెన్ చూడండి, టెన్ ఎన్నిసార్లు రిపీట్ అయింది? Ten one and two, two times repeat అయింది. నెక్స్ట్ సెవెన్ రిపీట్ అయిందా? రిపీట్ అయ్యింది. ఎన్నిసార్లు చూడండి, seven one two three, three times repeat అయింది.
నెక్స్ట్ లెవెన్ రిపీట్ అయిందా? కాలేదు. ఫైవ్, సిక్స్, సిక్స్ రిపీట్ అయింది. ఎన్నిసార్లు? Six, one and two. ఇలా రాసిన తర్వాత ఏ నెంబర్ అయితే ఎక్కువ సార్లు రిపీట్ అయిందో అదే ఆ డాటా యొక్క మోడ్ అవుతుంది. ఇప్పుడు సెవెన్ అనే నెంబరు మనకు త్రీ టైమ్స్ రిపీట్ అయింది. ఎక్కువ సార్లు రిపీట్ అయింది సెవెన్ నెంబర్ కాబట్టి ఆన్సర్ సెవెన్. ఈ క్వశ్చన్ యొక్క answer seven. Then next question చూడండి, Twenty five forty six repeat అయిందా? చూసుకోవాలి, కాలేదు. Next twenty five, twenty five అనే నెంబర్ ఎన్నిసార్లు రిపీట్ అయిందో చూడాలి. One two three four, four times repeat అయింది. నెక్స్ట్ లెవెన్ రిపీట్ అయిందా? కాలేదు. Next seventy three, seventy three repeat అయింది. ఎన్నిసార్లు? Seventy three, one two three, three times repeat అయింది. Next fifty nine, twenty eight, okay. ఇప్పుడు ఈ నెంబర్లో ఏది ఎక్కువసార్లు రిపీట్ అయింది? ట్వంటీ ఫైవ్ అనేది ఫోర్ టైమ్స్ రిపీట్ అయింది కాబట్టి ఆన్సర్ ఏంటిది? Twenty five. ఖచ్చితంగా మోడ్ పాలిసెట్లో మోడ్ మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడగడం జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా నేర్చుకోవాలి.